ముఖ్యంగా మా గౌరవ అతిథి ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆదోనికి వచ్చినప్పుడు ఈ ఆదోని ఇంత వెనక పడిపోయేదానికి ఉంది కాబట్టి దీన్ని ఎలాగైనా మనం అందరం కలిసి కష్టపడి ఆదోని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఏకైక లక్ష్యంతో మరి అన్న కురు కార్పొరేషన్ చైర్మన్ గారిని కూడా వేదిక మీద రమ్మని ఆహ్వానిస్తున్నాం. మరి నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో మమేకమైతూ అనేక సంస్కరణలో తన ఆలోచనల్ని మేళవించి నిత్యం కృషి చేస్తున్న మా సోదరుడు గౌరవ పార్థసారథి కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుతూ, మరి ఈరోజు 2009 సంవత్సరంలో మన గౌరవ ప్రధానమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత మరి నరేంద్ర మోదీ. మరి అందులో భాగంగా 2009లో మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ కేవలం 14,30,000 కోట్లుంటే ఈ రోజు 2024 బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మన ఆర్థిక వ్యవస్థ 40 లక్షల కోట్లు. మరి చూడండి, గత 70 సంవత్సరాల నుంచి 2009 వరకు 14 లక్షల కోట్లుంటే కేవలం 11 సంవత్సరాల్లోనే దాన్ని 250% పెంచిన ఘనత మరి నరేంద్ర మోడీది కాదని అడుగుతున్నాం. మరి ఇలాంటి గత అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ఈ దేశాన్ని అన్ని రంగాల్లో ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన ఘనత మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. కాబట్టి అందులో భాగంగా వికసిత్ భారత్ అనే పథకంలో 2047 సంవత్సరానికంతా భారతదేశంలో పేదరికం ఉండకూడదు, ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా, శాసించే శక్తిగా మనం ఎదగాలని ఒకే ఒక ఆశయంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి అందులో భాగంగా ఈరోజు 2047 కంతా ప్రపంచంలోనే $5 ట్రిలియన్ వ్యవస్థకి తీసుకున్న ఒక ఆకాంక్షతో ఈరోజు పనిచేస్తుంది. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు 2047 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో పేదరికాలను పారదోలి అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రజలు భాగస్వామి చేసి ప్రతి పేదవానికి కూడా, అంటే మనం ఈరోజు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా వారే స్వయంగా ఎదగడానికి అనేక అవకాశాలు కల్పించాలి, వాళ్ళు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో ఈరోజు 2047 పీ పవర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మరి కృష్ణ గారు చెప్పినట్లు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికేతరమైన అంశాలు కూడా క్రోడీకరిస్తూ ఈ ఆదోని ప్రాంతంలో 6,000 మంది గుర్తించి, 6,000 మంది బంగారు కుటుంబాలు గుర్తించారు కాబట్టి మనకు చేతనైనంత విధంగా వారికి సహాయం చేసి ఈ ఆదోని ప్రాంతంలో కూడా అన్ని రకాలుగా ఈ వెనుకబడిన ప్రాంతంలో అభివృద్ధి చెందే విధంగా ఈరోజు కృషి చేస్తున్నందుకు, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
P4 survey దానిపైన మేము గ్రామ పంచాయతీలలో మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా అందరికీ తెలియజేస్తున్నా, అంటే ధనికులు పేదవారికి సహాయం చేసి బంగారు కుటుంబాలను ఆదుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రతి గ్రామంలో కూడా మీటింగ్ పెట్టినప్పుడు, శానిటేషన్ ప్రోగ్రామ్ అటెండ్ అయినప్పుడు ఒక గ్రూప్ మీటింగ్ లాగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ అవగాహన కల్పించడం జరిగింది. ఆల్రెడీ ధనికులను ఒక 20 మందిని కూడా మేము ఎంపిక చేయడం జరిగింది. వారిలో ఒక్కొక్కరి రెండు రెండు కుటుంబాలను అంటే ఆదుకోవాలని చెప్పేసి, బంగారు కుటుంబాలు ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా మేము సరే ఒక ఇద్దరు రెండు కుటుంబాలను అడాప్ట్ చేసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేశారు. ఈ అవకాశాన్ని మనము అందరం సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నేను మీకందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గురించి ఈ రోజు అందరూ ఇక్కడ సమావేశం అవడం జరిగింది. P4 partnership అంటే అందరూ చెప్తున్న పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి? గవర్నమెంట్, ప్రైవేట్ ఇండస్ట్రీస్ కలిపి ప్లస్ పీపుల్ పార్టిసిపేషన్ ఉండాలి. అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తీసుకుంటే people has to be actively participate. అంటే ఏంటి? ఇక్కడ ఏదైనా జరుగుతుంది, ఇల్లీగల్ ఏదో జరుగుతుంది అంటే దాన్ని పోలీసుల దృష్టికి తీసుకొచ్చినా కూడా, ఇఫ్ ఆ ఇల్లీగల్ యాక్టివిటీని కర్టైల్ చేసినా కూడా దానివల్ల చాలా మంది ప్రజలు బెనిఫిట్ అవుతారు. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పీపుల్ పార్టిసిపేషన్. అంతేకాకుండా మన ఒక్కటే బాగుండాలి అనే ఒక సెల్ఫిష్నెస్ కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అని మనం ఆలోచిస్తే ఈ పీపుల్ పార్టిసిపేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో కమింగ్ టు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి ఈ 6,000, మోర్ దాన్ 6,000 ఫ్యామిలీస్ ఎవరినైతే ఐడెంటిఫై చేశారో బంగారు కుటుంబాలు అనే ఒక నేపథ్యం కింద, దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి మేము తప్పకుండా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతున్నారు. ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, పేదలు ఉండాలని, సరిసమానంగా ఉండాలని చాలా కష్టపడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తే కూడా పేదలు పేదలుగా ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగా ఉన్నారు. వాళ్ళు పైకి తెచ్చేది ఎట్లా అని చాలా ఆలోచనలో, దూరదృష్టితో ఆలోచిస్తున్నారు. ఈరోజు P4 విధానాన్ని తెచ్చి చాలా మంది ఇండస్ట్రీలు, చాలా మంది డబ్బులు ఉన్న చాలా మంది ఉన్నారు ఈ ఇండియాలో. వాళ్ళు ఎక్కడ డబ్బులు దాచుకోవాలో ఎక్కడ లేదు తెలియట్లేదు. ఈ విధానంలో భాగస్వామ్యమై, ప్రభుత్వంతో భాగస్వామ్యమై ఈ రాష్ట్రంలో కొద్ది కొద్దిగా పేదలు నిర్మాణం చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఇల్లు లేక, రోజు బువ్వ గడవలేక అతను చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అట్ల ఈ రోజు మేము డబ్బు ఎంతో కోట్లు సంపాదిస్తే వెనక మోసుకోపోలేము. ఈరోజు మేము చేసిన కార్యక్రమం రేపు ప్రజలు కానీ ఇట్లా మహానుభావుడు ఇట్లా చేశాడు, ఆ రోజు మాకు ఇల్లు ఉండలేదు, స్థలం ఉండలేదు, మా పరిస్థితి అర్థం ఉన్నప్పుడు ప్రభుత్వం వేగంగా వేగంగా ఒక మహనీయుడు వచ్చి మాకు ఇల్లు కట్టించాడు, స్థలం ఇచ్చాడు, మా పేదరికం నిర్మూలన చేసి ఎంతో కష్టపడే పేరు ఉంటుందని చంద్రబాబు నాయుడు సారు చాలా ముందు వెళ్ళిపోతున్నారు. దానికి సహకరించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 4000 పింఛన్లు ఇస్తున్నాం మేము, ఇప్పుడు 6000 వికలాంగులకు ఇస్తున్నాం. వాళ్ళు నెలాఖరికి అడగండి, వాళ్ళ దగ్గర నయా పైస ఉండదు, అప్పు చేసి ఉంటారు. పరిస్థితి అట్లా తయారైంది. ఇది 4000, 6000 ఆ కాలంలో ఈ 10-15 సంవత్సరాల కింద 5000, 6000 గవర్నమెంట్ జాబ్ కూడా పనిచేశారు చాలా మంది. ఈ రోజు వికలాంగులకి పేదోడికి 4000, 6000 పెన్షన్ ఇస్తామంటే మరి ఎందుకు సరిపోవడం లేదు. రేటు అన్ని ఎక్కినారు, ఎవరు తగ్గడం లేదు. మీరు ఆలోచన చేసి 2-4 విధానాన్ని అమలు చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you. కార్యక్రమాన్ని అరేంజ్ చేయడానికి దాని యొక్క ముఖ్య ఉద్దేశము ఇప్పటి వరకు వక్తలందరూ చాలా చక్కగా చెప్పారు. P4 అంటే ఏమిటి, ఎందుకు మనము ఈ P4 అన్నది ఈ రోజు ఈ సమయంలో ఇంత ఇంపార్టెంట్ అన్న దాని మీద చెప్పారు. సో ఈ P4 అనేది దీనికి ఇది ఎలా స్టార్ట్ అయింది అనేది మనం ఒకసారి ఆలోచించుకుంటే, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ 1 ఇయర్ కంప్లీట్ అయిన గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా విజయవాడలో అమరావతిలో అందరినీ ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుండి అక్కడ ఉన్న ఆఫీసర్స్ తావు లేకుండా ఈరోజు ఇక్కడ అందరూ వచ్చారు. మీరు అందరూ కూడా ముందుకొచ్చి ఎంతో కొంతమంది ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. నా వంతుగా నిన్న నేను చెప్పాము కమిషనర్ గారికి, ఒక 2 ఫ్యామిలీస్ ని ఐడెంటిఫై చేసాం. నా వంతుగా నేను కూడా ఈ రోజు ఒక 2 ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకుంటున్నాను. నన్ను నేను రిజిస్టర్ చేసుకుని మార్గదర్శి కింద ఒక 2 బంగారు కుటుంబాల్ని నా సైడ్ నుండి నేను అడాప్ట్ చేసుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా సరే ఈ రోజు అడాప్షన్ చేసుకోవాలంటే మనం పక్కనే పెట్టాం కౌంటర్స్, రిజిస్ట్రేషన్ కౌంటర్స్. మీరు ఇప్పటికిప్పుడు అడాప్ట్ చేసుకోవాలంటే ఇమీడియట్ గా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మేము ఆలోచించుకొని చేస్తామన్నా సరే ఓకే, మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. మీరు వచ్చి వన్స్ డిసైడ్ అయిన తర్వాత మన సచివాలయ సిబ్బంది కానీ, ఎంపీడీఓ సచివాలయ సిబ్బంది కానీ, ఈ సివాప్ సిబ్బంది కానీ ఎవరు అందుబాటులో ఉన్నా, లేకపోతే మీ అంతటి మీరు మనకి వెబ్సైట్ ఉంది, P4 website, ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి మీ అంతటి మీరు రిజిస్టర్ అయ్యి మీరు కూడా అడాప్షన్స్ చేసుకోవచ్చు. అండ్ అడాప్షన్స్ చేసుకోవడానికి మీకు అనుకూలంగా వెబ్సైట్ లో సచివాలయం వైజ్ ఫ్యామిలీస్ లిస్ట్ ఉంది, బంగారు కుటుంబం లిస్ట్ ఉంది. అలాగే మీలో కొంతమంది మా కమ్యూనిటీలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మేము అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నాం అని అనుకోవచ్చు. కమ్యూనిటీ వైజ్ కూడా చూసుకోవచ్చు. అలాగే అన్ని రకాల ఆప్షన్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి ఆ వెబ్సైట్ లో. ఒకవేళ మీకు వెబ్సైట్ ఆపరేట్ చేయడం రాకపోతే మీ సచివాలయము, మీ పంచాయత్ సెక్రటరీ కానీ సచివాలయ సిబ్బంది కానీ ఎవరిని మీరు కాంటాక్ట్ చేసినా సరే వాళ్ళు మీకు హెల్ప్ చేసి మిమ్మల్ని మార్గదర్శి కింద రిజిస్టర్ చేసి మీ దగ్గర మీరు ఎవరినైతే బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళని అడాప్ట్ చేసుకునేలాగా మిమ్మల్ని ఫెసిలిటేట్ చేస్తారు. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్న రిజిస్ట్రేషన్ కి ఈరోజు అక్కడ పక్కన ఉన్నారు, మనకి హెల్ప్ డెస్క్స్ ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడి మీరు స్పాట్ లో రిజిస్టర్. ఈరోజు కొంతమంది ఆల్రెడీ ఇక్కడ, అంటే ఉద్దేశం ఏంటంటే ఈరోజు గతంలో లాస్ట్ టైం మీటింగ్ పెట్టినప్పుడు జస్ట్ మనం వచ్చాము, మాట్లాడి మేమందరూ రిజిస్టర్ అయిపోతామని చెప్పేసి వెళ్ళిపోయాము. బట్ స్టిల్ మనకి ఈ విషయంలో ప్రోగ్రెస్ రాలేదు. ఆ రోజు 6,600 కుటుంబాలే ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఈ రోజు కూడా అంతే ఉన్నాయి. సో ఈ రోజు మేము ఏం ఆలోచన చేసామంటే, ఈ రోజు ఈ మీటింగ్ తర్వాత ఎంతో కొంతమంది ముందుకొచ్చి అడాప్షన్ చేసుకోవడానికి ముందుకు వస్తారు. వాళ్ళందరినీ కూడా మేము మార్గదర్శి కింద రిజిస్టర్ చేయడానికి స్పాట్ రిజిస్ట్రేషన్ అనేది ఏర్పాటు చేశాము. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేము ఇలాగా రిజిస్టర్ అవుదాం అనుకుంటే మీరు ఇమీడియట్ గా ఇక్కడ రిజిస్టర్ అవ్వచ్చు. సో that ఈ రోజు ఇంతమంది ఇంత టైం మనం ఇక్కడ స్పెండ్ చేసాము P4 గురించి మాట్లాడుతూ, దానివల్ల ఎంతో కొంత అవుట్పుట్ అన్నది ఉంటుంది. అంటే ఈ కార్యక్రమంలో ఇంతమంది మనం బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకున్నాము, అలాగే ఈ కార్యక్రమానికి ఒక మీనింగ్, ఒక సార్థకత అన్నది వస్తుంది. సో దయచేసి ఈ మీటింగ్ తర్వాత కూడా ఇప్పుడు నా తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీ అందరికీ కూడా అవకాశం ఇస్తాము. ఈ కార్యక్రమం, ఈ P4కి సంబంధించి మీకు ఏవైనా సందేహాలు, అనుమానాలు ఉన్నట్టంటే ఓపెన్గా మీరు ఇక్కడ అడగచ్చు. మేము వాటిని నివృత్తి చేస్తాం ఇక్కడే. సో బొట్టు, చిన్న చిన్న బొట్టు బొట్టు కలిస్తేనే ఒక పెద్ద సముద్రం అవుతుంది అన్నది ఒక పెద్ద సూక్తి, ఒక సూక్తి ఉంది. సో అలాగే మీరు అందరూ కూడా ఒక చేయి చేయి కలిపి ముందుకు వస్తేనే మనము ఈ P4 అన్న కార్యక్రమాన్ని విజయవంతం చేసి దీని ద్వారా మనము ఆదోని ఈ ప్రాంతంలో పేదరికాన్ని నిర్మూలించడానికి ఒక ముందడుగు వేసిన వాళ్ళు అవుతాము. ప్రభుత్వం తరపు నుండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరపు నుండి కూడా ప్రతి ఒక్కరిని మేము ఎంకరేజ్ చేస్తున్నాము. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ నుండి కూడా ఎంతో కొంతమంది ఫ్యామిలీస్ని మీరు అడాప్ట్ చేసుకోండి అని చెప్పి, అదే నా వంతుగా నేను ఒక 2 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకుంటున్నాను ఈ రోజు. అలాగే మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై, ఇది వ్యక్తులనే కాదు అసోసియేషన్స్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళ అసోసియేషన్ ఉండొచ్చు, అలాగే డిఫరెంట్ ట్రేడ్ అసోసియేషన్స్ ఉండొచ్చు, కాటన్ బిజినెస్ చేసే వాళ్ళ అసోసియేషన్స్ ఉండొచ్చు. వాళ్ళ తరపున కూడా బల్క్గా కూడా మీరు ఫ్యామిలీస్ అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అడాప్షన్ అంటే మీరు సపోజ్ ఒక 40 మంది ఫ్యామిలీస్కి లైక్ వాళ్ళకి కెరీర్ గైడెన్స్ ఏదో ఒకటి ప్రొవైడ్ చేస్తామన్నారు అనుకోండి, ఆ 40 మందిని మీరు అడాప్ట్ చేసుకున్నట్టు మేము రిజిస్టర్ చేస్తాం. అలాగా మీరందరూ కూడా పెద్ద మనసుతో ముందుకు వచ్చి ఈ బంగారు కుటుంబాలని అడాప్షన్ తీసుకుని, అలాగే ఒక ఫ్యామిలీని more than one person adopt చేసుకోవచ్చు. అంటే సపోజ్ కొంతమంది వాళ్ళకి కెరీర్ గైడెన్స్ ఇవ్వచ్చు, అలాగే కొంతమంది వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చు. అలాగా ఒకసారి అడాప్ట్ చేసుకున్న ఫ్యామిలీని ఇంకొకసారి కూడా మనం అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాగ మనకి అన్ని రకాల సౌలభ్యాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ముందుకొచ్చి ఈ మార్గదర్శి కింద రిజిస్టర్ అయ్యి ఈ P4 కార్యక్రమాన్ని ఆదోని నియోజకవర్గంలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఎవరు అట్టడుగున ఉన్నారు అని లెక్కించడం జరిగింది. ఇప్పటికే పూర్తి చేశాం. అలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సంఖ్య ఉంటే 450 మంది చిట్ట చివర పేదరికంలో ఉన్నారు, సాయం కోసం ఎదురు చూస్తున్నారు అని తేలింది. మరి వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నో ప్రభుత్వ పథకాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ పథకం ఏం చేస్తుంది? వాళ్ళకు సరైన సమయంలో బియ్యం ఇస్తుంది, ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోమంటది, స్థలం లేకపోతే స్థలం ఇస్తామంటది, ఏదో ఒక ఉద్యోగం చేసి వాళ్ళని బతకమంటది, ఏదో పని చేసుకుంటూ పొట్టపోసుకుని కుటుంబాన్ని కాపాడుకోమంటది. కానీ అది సరిపోదు.
వాళ్లకు కొంత మార్గదర్శకం కావాలి. వాళ్ళ బిడ్డలకి నాలుగు మంచి మాటలు చెప్పేవాడు కావాలి. వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చేవాడు కావాలి. చదువుకుంటానంటే కొన్ని పుస్తకాలు కొనిచ్చేవాడు కావాలి. ఎక్కడికైనా ఇంటర్వ్యూకి పోవాలంటే ఉద్యోగం కోసం టికెట్ కొనిచ్చేవాడు కావాలి, బస్సు టికెట్లు కొనిచ్చేవాడు కావాలి, మేమున్నామంటూ ధైర్యం ఇచ్చేవాడు కావాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని పట్టణ ప్రముఖులందరినీ ఒకసారి మాట్లాడదామని నేను సబ్ కలెక్టర్ గారు వారం కిందట అనుకున్నాం. ఇందులో భాగంగానే ఆదోనిలోని అన్ని వృత్తిరీత్యా సంఘాలు ఉన్నాయి. వృత్తిరీత్యా సంఘం అంటే వ్యాపారస్తుల సంఘం ఉంటుంది, వ్యాపారస్తులు కిరాణా షాపుల వ్యాపారం చేసే సంఘం ఉంది, అలాగే గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ సంఘం ఉంది, కూరగాయలు అమ్మే వాళ్ళ సంఘం ఉంది, హోటళ్లకు సంబంధించిన సంఘం ఉంది. ఇట్లా ఒక వివిధ వృత్తులు చేసేటువంటి వాళ్ళకి వివిధ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, సెక్రటరీ ఇద్దరిని పిలవండి. అలాగే కుల సంఘాలు ఉన్నాయి, రకరకాల కుల సంఘాలు ఉన్నాయి. కులాలని రిప్రజెంట్ చేసేటువంటి అసోసియేషన్లకు సంబంధించిన ప్రెసిడెంట్, సెక్రటరీలను పిలవండి. దాంతో పాటుగా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, వివిధ ఉద్యోగాలు చేసే సంఘాలు ఉన్నాయి, వీళ్ళని పిలవండి. మొదట వీళ్లకు అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళు పోయి వాళ్ళ వాళ్ళ అసోసియేషన్లో ఉన్న వాళ్ళకి చెబుతారు. తర్వాత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని అందరితో ఏర్పాటు చేసి అందరినీ కూడా సుమారుగా ఈ 6400 మంది ఎవరినైతే మనం ఐడెంటిఫై చేశామో వాళ్ళకి మార్గదర్శకం చేసే అవకాశాన్ని ఇద్దాము అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. మీ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరి అసోసియేషన్లకి కూడా మీరు సూత్రధారిగా, అంటే అందరినీ ఒక్కొక్కసారిగా అన్ని అసోసియేషన్లు కలిపేస్తే ఊరంతా కలిపినట్టే, ఇంకా అలా సాధ్యం కాదు. కాబట్టి అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలతో మాట్లాడితే అసోసియేషన్తో అందరితో మాట్లాడినట్టే అనే భావనని మేము తీసుకుని ఈరోజు మిమ్మల్ని పిలిచి మీకు చెప్పడం జరుగుతా ఉంది. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు పెద్దలందరూ కూడా, దీనివల్ల మీకెవరికీ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం వైపు నుంచి వేధింపులు ఉండవు, ప్రభుత్వం ఇంత డబ్బులు ఇవ్వండి అని అడగట్లేదు, ప్రభుత్వం మిమ్మల్ని ఇది చెయ్యండి అది చెయ్యండి.